హాయ్ హలో అండి, welcome back to our channel Meghana tips and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? యాక్చువల్గా అండి ఇది హోలీ రోజు వ్లాగ్ అనమాట. హోలీ రోజు మీకు అప్లోడ్ చేయాలి, కానీ కొంచెం బిజీగా ఉండే అండి, వేరే వీడియోస్ వల్ల ఎడిటింగ్ చేసే టైం లేకుండే. అందుకే నేను టూ త్రీ డేస్ తర్వాత, ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ వీడియో మీకు అప్లోడ్ అవుతుంది అనమాట. నేను షెడ్యూల్ చేసి పెడతాను. ఈ విధంగా అండి మా అంజనాద్రి కాలనీలో చాలా చక్కగా సెలబ్రేషన్స్ అనేది ఈ విధంగా జరిగిందండి. మా కాలనీలో ఏ విధంగా హోలీ సెలబ్రేషన్స్ జరిగింది చూపిస్తూ, దానితో పాటు నా ప్రియాతి ప్రియమైన నా Subscribers నాకు ఏ విధంగా సపోర్ట్ చేశారు అని మీ మీ అందరి గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడబోతున్నానండి. అదేవిధంగా నెగిటివ్ మాటలు మాట్లాడే మాట్లాడే వారికి కూడా నేను ఒక సమాధానం ఇవ్వబోతున్నాను అన్నమాట. ఏంటి అంటే ముందుగా హోలీ పండగ గురించి అండి. రంగు రంగుల హోలీ పండగ ఇంద్రధనస్సునే తలపించింది అన్నట్టుగా మా అంజనాద్రి కాలనీలో అండి ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలు అయిపోయామన్నమాట. ఈ విధంగా రంగులమయం అయిపోయామండి. ఆ రోజంతా చాలా సరదాగా గడిచిపోయింది అన్నమాట. ఇంకా నా ప్రియాతి ప్రియమైన Subscribers అని ఎందుకన్నానంటే ఎప్పుడు నాకు సపోర్టివ్గా ఉన్నారండి. రీసెంట్గా అండి నేను మీకు తెలుసు కదా, నా మీరందరూ అడగడం వల్ల నేను అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది నా డైవర్స్ ఇష్యూది నేను చేశానండి. ఆ వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత నేను కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేసిన సంగతి మీకు తెలిసిందే. ఏదో ఒక రకంగా అండి ఈవెన్ నా కామెంట్ పెట్టింది మేమే అండి, మీరు బాధపడతారని మాకు మేము అనుకోలేదు, సారీ అని చెప్పిన వారు, అండ్ ఏదో ఒక రకంగా మీరు బాధపడొద్దు అని కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసినా కూడా ఏదో ఒక రకంగా నా ఆ మాటలు నా చెవిలో వేశారండి, మీరు బాధపడొద్దు అని చెప్పేసి. అదేవిధంగా అండి అన్నోన్ నెంబర్స్ నుంచి కూడా నా నా మొబైల్కి మెసేజెస్ రావడం జరిగిందనమాట. కానీ ఏ ఒక్క అన్నోన్ నెంబర్స్కి కూడా నేను రిప్లై ఇవ్వలేదండి, తెలిసిన నెంబర్స్కి తప్ప. దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసిన దాన్ని అన్నోన్ నెంబర్స్కి నేను రిప్లై ఇవ్వలేదు కదండి. దయచేసి అర్థం చేసుకుంటారు నా Subscribers అని నేను అనుకున్నానండి. ఆ విధంగా అండి ప్రతి ఒక్కరూ అసలు నేను బాధపడితే మీరు బాధపడ్డారు, నేను సంతోషపడితే మీరు సంతోషపడ్డారు, నాకు నేను బాగుండాలి అని మీరు కోరుకుంటున్నారు. యూట్యూబ్ అనేది నాకు మంచి ఫ్యామిలీని ఇచ్చిందని నేను అనుకుంటున్నానండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నా ఫ్యామిలీ మెంబర్తో సమానమని అనిపించిందండి. ఇంత ఆదరణ నా మీద మీరు చూపిస్తున్నారు అని నాకు చాలా ఏమంటారు, బాధలో సంతోషం అంటారు కదా, అది నాకు అనిపించింది అనమాట. ఇకపోతే నెగిటివ్ కామెంటర్స్ అండి, నేను ఈ వీడియోది షార్ట్ పెట్టడం జరిగింది. కొన్ని నెగిటివ్ మాటలు నా వరకు వచ్చాయి. ఎవరైతే ఎవరి వల్ల అయితే నేను సఫర్ అయ్యానో మళ్ళీ సంథింగ్ ఇంకా అనమాట, బాగానే ఉంది, చిందులేస్తుంది, ఎంజాయ్ చేస్తుంది, ఇటువంటి మాటలు అనమాట. నేను అటువంటి వారికి ఒకటే సమాధానం నేను ఇవ్వబోతున్నానండి. నేను వృత్తిరీత్యా యూట్యూబర్నండి. నేను వృత్తిరీత్యా యూట్యూబర్ని కాబట్టి నేను తప్పకుండా వీడియోస్ చేయవలసిన బాధ్యత నాపైన ఉంటుంది అన్నమాట.
మల్టిపుల్ టాస్కులు ఎట్ ఏ టైం చేయాలి యూట్యూబర్ అంటే. అంటే మనం యాంకరింగ్ చేయాల్సి వస్తుంది, వీడియో షూట్ చేయాల్సి వస్తుంది, ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది, అందరినీ గ్యాదర్ చేయాల్సి వస్తుంది, అన్ని గైడ్ చేయాల్సి వస్తుంది, నవ్వాల్సి వస్తుంది, నవ్వించాల్సి వస్తుంది. ఇవన్నీ టాస్కులు చేస్తే కానీ ఒక రికార్డ్ అనేది అంత సక్సెస్ఫుల్గా మీ దగ్గరికి రాదు అనమాట. ఒకటే ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. యాంకరింగ్ చేసినప్పుడు యాంకర్ చాలా డల్గా ఉందండి, ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందా? అవ్వదు కదా. ఇది కూడా అంతే, యూట్యూబర్ అనేది యాక్టివ్గా లేనప్పుడు ఏ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవ్వదండి. అందుకే నాకు వ్యక్తిగతంగా ఏదో బాధ ఉందని చెప్పేసి నా ఫ్యామిలీ అయినా నా అంజనాద్రి కాలనీలో ఉన్న వారందరి ఆనందాలను నేను పక్కన పెట్టేసేయాలా? కరెక్ట్ కాదు కదండి. అందుకే నేను ఆనందంగా ఉంటూ నా కాలనీ వాళ్ళ ఆనందాలని కూడా రికార్డ్ చేసి మీకు పెట్టడం జరిగింది అన్నమాట. సో ఎప్పుడు కూడా మూవ్ ఆన్ అవ్వకూడదు, మానసికంగా ఏదో ఒక రాయి వెయ్యాలి అని అప్పట్లో కొంతమంది అనుకున్నారు. బట్ చెప్తున్నాను కదా, ఇంకా అలాంటి వాళ్ళకి నేను ఇది ఇచ్చే సమాధానం అండి. నా వృత్తికి నేను వందకు వంద శాతం న్యాయం చేస్తాను అది తప్పకుండా. ఈ విధంగా అండి నాకు నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో నా Subscribers కి నేను వీడియోస్ చేస్తేనే వారికి ఆనందంగా ఉంటుంది అన్నమాట. సో నాకు నన్ను ఇష్టపడేవారు, నాకు సపోర్టివ్గా ఉండే రెండు తెలుగు రాష్ట్రాల్లో Subscribers మన ఛానల్ని ఆదరిస్తున్నారు అంటే నాకు చాలా గొప్పగా అండ్ చాలా సంతోషంగా అనిపిస్తుంటుందండి. నేను ఈ డివోర్స్ ఇష్యూ అనేది మొన్న రీసెంట్గా అయిపోయింది, కానీ అంతకుముందు సెపరేషన్లో ఉన్నప్పుడు కూడా నేను చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయానండి. అప్పుడు ఒక వన్ ఇయర్ వరకు ఎటువంటి వీడియోస్ పోస్ట్ చేయలేదు నేను. కానీ ఆ టైంలో కూడా ఏ ఒక్క సబ్స్క్రైబర్ కూడా అన్సబ్స్క్రైబ్ అవ్వలేదండి. అలాగే వన్ ఇయర్ వెయిట్ చేసి మళ్ళీ నేను వీడియోస్ పోస్ట్ చేశాక చూశారు అనమాట. అంత ఆదరించి నా Subscribers ఉన్నప్పుడు నేను ఎందుకు ఇంకా వెనకడుగు వేయాలి అని నాకు అనిపించిందండి. అందుకే అండి కెరియర్లో ముందుకు వెళ్ళాలి అని నేను డిసైడ్ అయిపోయాను అనమాట. యూట్యూబర్గా రికగ్నైజ్ చేసి గుర్తిస్తున్నారు అంటే అది కేవలం నా Subscribers వల్లనే అండి. అందరికీ పేరు పేరున thanks అనమాట Subscribers అందరికీ. నెక్స్ట్ వచ్చేసి అండి మా అంజనాద్రి కాలనీలో శ్రీరామనవమి వేడుకలు చాలా వైభవంగా జరుగుతాయి అన్నమాట. అది కూడా నేను టోటల్ ప్యాకింగ్ దగ్గర నుంచి స్వామివారి కళ్యాణం వరకు అన్ని వీడియోస్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా?